కాకినాడ ఈరోజు రాష్ట్ర పిఆర్టీయు జిల్లా అధ్యాపకుల ఆధ్వర్యంలో యంగ్ మైండ్స్ కాకినాడ కార్యాలయంలో పిఆర్టీయు సంస్థ వాకడ వెంకటరమణ, రామకృష్ణ, కృష్ణకుమార్, ఏడుకొండలు చేతుల మీదుగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ద్వారా రాష్ట్రమంతటా, అదేవిధంగా అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీ ద్వారా 788 రోజులుగా నిర్వీర్యంగా భోజన వసతి కల్పిస్తున్నందుకు, అదేవిధంగా 2014 నుంచి నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ద్వారా అన్నదానాలు, వస్త్రదానాలు, బాలికల విద్యా విధానాలు, కుట్టు మిషన్లు, ట్రైసైకిల్స్, వికలాంగుల పెన్షన్, అనేక సేవా కార్యక్రమాలకు గాను నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బుని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలోని పిఆర్టీయు సభ్యులు మాట్లాడుతూ పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా నిరంతరం ప్రజల్లో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఇబ్బంది పెట్టిన ప్రజా సేవకి అంకితమైన సుబ్బుకి పలువురు, అదేవిధంగా గత ప్రభుత్వంలో టీచర్స్ చాలా ఇబ్బందికి గురిచేశారని నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాకు అండగా ఉంటారని ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు మాట్లాడుతూ తల్లిదండ్రులు జన్మనిస్తే విద్యాభివృద్ధి నేర్పించేది గురువులు. ఈ రోజు మీరు పాల్గొనడం పునర్జన్మ సుకృతం. మీరు మరెన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకుని వెళుతూ ప్రతి పేదవారికి అండగా ఉంటారని అన్నారు. ప్రెసిడెంట్ బండి నూకరాజు, వీరభద్రరావు, ఫౌండేషన్ సభ్యులు, అధ్యాపకులు, టీచర్స్ తో పాల్గొన్నారు.
ప్రదీప్ గారు సార్, ప్రెసిడెంట్ సెక్రటరీ మరి మా యంగ్ మైండ్స్ మెయిన్ ఏది ఇచ్చినా మేము బొకేలు ఇవ్వండి, మొక్క ఇస్తామండి. మరి అదే.
మళ్ళీ అధికారంలో వస్తుందో రాదో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. నేను చూడడం జరిగింది చిన్నగారి ద్వారా. మరి ఎంతోమంది చిన్నారుల్ని, ఆ చిన్నారులకి భోజన సదుపాయాలు కల్పించడం, ఎన్నో వసతులు కల్పించడం, అలాగే కుట్టు మిషన్లు, స్త్రీలకి కుట్టు మిషన్లు ఇప్పించడం, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు గత 5 సంవత్సరాల నుంచి ఆయన మరి తెలుగుదేశం ప్రభుత్వానికి అనుసంధానంగా అన్నదానం, మరి అన్నదానం, విద్యాదానం, అన్నదానం, మరి అన్నదానానికి మించినటువంటి దానం లేదని మనందరికీ తెలుసు. మరి అటువంటి అన్నదానాన్ని ఆయన 782 రోజులుగా నిర్విరామంగా చేస్తున్నారంటే నిజంగా ఆయన కృషికి, ఆయన పట్టుదలకి, ఆయన సేవా తత్పరతకి కూడా నేను ఈ సందర్భంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి వ్యక్తులు సమాజానికి అవసరం. అందుకని ఈవేళ చిన్న గారు మేము యంగ్ మైండ్ సంస్థను స్థాపించిన వెంటనే సుబ్బు గారు ఖచ్చితంగా మరి మనం బ్లెస్ చేయాలి, ఆయన బ్లెస్సింగ్స్ మనకు ఉండాలి, ఆయన రావాలి అని చెప్పేసి ఆయన సహాయ సహకారాలు మనకు కావాలి. ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా బదిలీలు కావాల్సిన, ఏదైనా మన కార్యక్రమాలకు ఏదైనా అవసరం ఏర్పడినప్పుడు ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తారని మనకు మాట ఇవ్వడం జరిగింది. నారా లోకేష్ గారికి అత్యంత ఆప్తులు. ఈయన చెవిలో చెప్తే లోకేష్ గారు చెవిలో చెప్పినట్టే మనం. కాబట్టి ఆయన విద్యాశాఖ మంత్రి గారు, మన విద్యాశాఖ మంత్రి గారు మరి అటువంటి వ్యక్తి ఆయన సాదాసీదాగా ఉన్నా సరే ఆయన యొక్క సామాన్య జీవితానికి ఉదాహరణ ఆయన.
మన విద్యాశాఖ మంత్రి గారు, మన శాఖ మంత్రి గారే.
నిజంగా చాలా మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు గొప్పగా ఉన్నాయి, చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు ఆయన చేయడం జరిగింది.
చాలా
మరి ఆయన గొప్ప వ్యక్తి యొక్క సందేశం మనకు కావాలని, ఆయన సహాయ సహకారం మనకు కావాలని ఆహ్వానించడం జరిగింది. మరి ఆయన మన ఉపాధ్యాయులు ఉద్దేశించి ఆయన యొక్క సందేశాన్ని వినిపించాలని కోరుతున్నాను.
మరి.
పిఆర్టీయు ఏపీ సభ్యులకి, ముఖ్య అతిథులకి, ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి తల్లిదండ్రులు మన జన్మనిస్తే మనకు విద్యాబుద్ధులు, క్రమశిక్షణ నేర్పేది మరి విద్యార్థులు, మరి అధ్యాపకులు. మరి వాళ్ళ దగ్గర మనం నేర్చుకుని వాళ్ళని ఆదర్శంగా తీసుకుని, మరి ఈరోజు నేను చదువుకున్న పిఆర్జీ హై స్కూల్లో చదువుకున్నాను. మరి నా చిన్నప్పటి నుంచి కూడా మరి ఆనాడు గురజాడ సొంత లాభం కొంత మానుకుని పరులకి తోడ్పడాలనే సూచనతో మరి నేను ఆ రోజు 2014లో ఒక 30 మందికి ఒక ఆటో ద్వారా క్యారేజీ అని మొదలుపెట్టి ఒక వికలాంగులకి అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చేశాను. అదేవిధంగా కుట్టు మిషన్లు, ట్రై సైకిళ్ళు, అనేక సేవా కార్యక్రమాలు చాలామంది బాలబాలికలు కూడా దత్తత చేసుకున్నాను. మరి నేను రాష్ట్రంలో ఆనాడు డొక్కా సీతమ్మ గారు పెట్టిన అన్నం మరి నాకు ఎంతో ఆదర్శంగా అయ్యి, మరి ఈనాడు పవన్ కళ్యాణ్ గారు కూడా మధ్యాహ్నం భోజన పథకాన్ని డొక్కా సీతమ్మ గారి పేరు మీద మరి పెట్టారు. మరి ఆ మెమోలో మరి డొక్కా సీతమ్మ గారి బొమ్మ కూడా ఉంటుందని మేము ఆయనకు సూచనలు ఇచ్చాం. అదేవిధంగా మరి పిఆర్టీయు సభ్యులు మీ ద్వారా కూడా సమాజంలో అభివృద్ధి చెందుతున్నాం, ఏదో బిల్డింగ్ మీద బిల్డింగ్, బిల్డింగ్ మీద కడుతున్నాం, కానీ మన ఆరోగ్య పరిస్థితులు కానీ మన పిల్లల భవిష్యత్తులు కానీ మనం తీర్చుకోలేకపోతున్నాం. మరి అలాంటి మంచి సూచనతో మరి మొక్కల కార్యక్రమాలు నాటి ప్రతి పౌరుడికి ఆదర్శంగా ఉండాలని, మన యువతని, మన పెద్దవారిని, చిన్నవారిని గౌరవించుకోవాలని మరి మీ సంస్థ ద్వారా మాకు తెలియపరిచారు. మీరు మాకు సూచనలు ఇవ్వండి. మా ద్వారా మీ డిఏలు కానీ మీ విద్యా అధ్యాపకులు కావలసిన ప్రతి విషయంలోని మా లోకేష్ గారి ద్వారా, టీడీ జనార్దన్ ద్వారా మీకు ఎప్పుడూ అండగా ఉంటాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనం తెలుపుకుంటూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.